Hi everyone, welcome back to my channel Sai Bhavya Creations. Hi అండి, టుడే రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ తలకాయ కూర ఎలా చేయాలో చూద్దామా. రెండు ఆనియన్స్ని వంకాయలా కట్ చేసుకొని గ్యాస్ మీద హీట్ చేసుకోవాలి. ఇలా కాల్చుకోవాలి వాటిని. కొబ్బరిని కూడా స్టవ్ మీదనే కాల్చుకోవాలి. ఇలాచి, లవంగాలు, చెక్క వేసుకోవాలి. తర్వాత కొబ్బరి వేసుకోవాలి, ఆ కాల్చిన కొబ్బరిని. ఆనియన్స్ రెండు కాల్చాం కదా, అవి కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం పొడి, మూడు స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా కొట్టుకోవడానికి వాటర్ కూడా యాడ్ చేసుకుంటే ఇలా పేస్ట్ అయిపోతుంది బాగా. తర్వాత మటన్ని బా తలకూరని బాగా కడుక్కోవాలి. ఉప్పు వే ఉప్పు పసుపు వేసుకొని ఇలా రెండు గంటలు ఆయిల్ వేసుకోవాలి. మసాలా వేయాలి కాబట్టి మూడు గంటలు వేసుకోవచ్చు. తక్కువ కావాలనుకునే వాళ్ళు రెండు వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ని ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి సన్ దబ్బలుగా కోసి వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. తర్వాత టమాటో కోసుకొని ఒక రెండు టమాటాలు కోసుకొని వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొంచెం మెత్తబడుతుంది ఇట్లా వేయించడం వల్ల. బాగా ఇలా అయ్యేంత వరకు వేసి చూసుకొని మసాలా వేసుకోవాలి. మనం చేసుకునే మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు ఫ్రై చేస్తూ ఉండడం వల్ల అడుగంటకుండా మసాలా మాడిపోకుండా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అట్లే వదిలేయకుండా అప్పుడప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మాడు వాసన అనేది రాకుండా ఉంటుంది. మాడిపోయిన వాసన అనేది మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. ఇలా బాగా మసాలా ఫ్రై అయిన తర్వాత తలకూర తీసుకొని వేసుకోవాలి పులుసు మసాలాలో.
ఇది కేజీ కేజీ ఉందండి తలకాయ కూర, కరెక్ట్గా కేజీ ఉంది. నేతది కాబట్టి ఒక ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవచ్చు. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి మసాలా ముక్కలకి పట్టేంత వరకు. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకుండా, తర్వాత కావాలైనా వేసుకోవచ్చు. ఇలా మళ్ళీ సాల్ట్ వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. కాసేపు అట్లే పెట్టుకోవాలి. ఇది ఎంత మసాలా అంతా ముక్కకి పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు గ్లాసెస్ వాటర్ వేసాను నేను. మసాలాలో హాఫ్ గ్లాస్ వేసాను, ఒక హాఫ్ గ్లాస్ పక్కన వేసాను, రెండు గ్లాసులు మొత్తం వేసాను. ఇది నేతగా ఉందండి తల తలకూర లేతగా ఉంది, ఎక్కువేం వాటర్ అవసరం లేదు. రెండు గ్లాసులు వేసాను ఫుల్గా. ఈ దీంట్లో బ్రెయిన్ వస్తుంది, అది ఎట్లా అంటే అట్లా చేస్తే పోతుంది. అందుకోసమే అన్నీ మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో పైన పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి కుక్కరు. సుమారుగా ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టుకోవాలి అట్లే. ఎయిట్ విజిల్స్ వచ్చేసాయి. ఆవిరిపోయేంత వరకు పక్కన ఉంచుకొని మూత తీసుకోవాలి. ఇంతేనండి, తలకూర రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర మీరు కూడా ట్రై చేయండి. నేను చేసే ప్రాసెస్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.